రాజమహేంద్రవరం జీజీహెచ్ హాస్పిటల్కి రావడం జరిగింది. ఈ మధ్యకాలంలో బ్లడ్ టెస్ట్ ఎవరైతే ఇస్తూ ఉన్నారో అనేక కారణాలు, ఏదైనా కారణం, థైరాయిడ్ కోసం అవ్వచ్చు, లేకపోతే ఇంకా ఇతర ఇతర కారణాలు, శాంపిల్స్ ఏదో నిర్లక్ష్యం చేయడం వల్ల రెండోసారి తీసుకుంటున్నారని చెప్పి ఫీడ్బ్యాక్ రావడం జరిగింది.
కింద నుంచి వచ్చినాయా?
ఎవరికీ చెప్పకుండా అకస్మాత్తుగా తనిఖీ చేయడం జరిగింది.
ఆ ఆధార్ కార్డు చూసి ఆ వార్డు అయితేనే
నాతో పాటు కూటమి నాయకులు, హాస్పిటల్ కమిటీ మెంబర్స్ అందరూ వెళ్ళాం.
తెలుగు.
వాస్తవమే,
అవును, అదే ఇందాక పెట్టాడు.
రెండోసారి తీసుకున్న పరిస్థితి వచ్చింది. కారణం థైరాయిడ్ టెస్టింగ్ మిషన్లోని కొన్ని సాంకేతిక పరమైన సమస్య రావడం, చెన్నై నుంచి టెక్నీషియన్స్ రావడం, అది క్లియర్ చేయడానికి ఐదారు రోజులు పట్టడంతో
నేనే నేను ఉంటాను పైకి మెషిన్ ఇబ్బంది అంటారు ఆ టైంకి రెండోసారి శాంపుల్ తీసుకోవడం. రేపు పొద్దున్న పెట్టేస్తారా?
శాంపుల్ ఇచ్చిన వాళ్ళు మళ్ళీ ఆ శాంపుల్ అంతా కూడా ఇబ్బంది అయింది కాబట్టి మళ్ళీ ఫ్రెష్ శాంపుల్ తీసుకున్నారు కాబట్టి ఆ ఇబ్బంది రావడం జరిగింది.
ఉంది ఉంది సిరం ఉందా? మీ ఇష్టం పొద్దున సాయంత్రం. మీరు సిరంతో ఉన్నదంటే వేస్తే బ్లడ్ క్లాట్ అవ్వదు కదా.
దాంతోపాటు కొన్ని హాస్పిటల్ అభివృద్ధి కోసం
ఈడీటీలో వేస్తే బ్లడ్ క్లాట్ అవుతుంది. ఇప్పుడు ఏం దాంట్లో క్లాట్
చూస్తారు కదా డాక్టర్ గారు.
మెరుగుపడడానికి, ఇంకా ప్రజలకి మెరుగైన వైద్యం అందించడానికి కావాల్సిన ఫీడ్బ్యాక్స్ కూడా ఎక్కడికక్కడ ప్రజలు చెప్తా ఉన్నారు, అధికారులు కూడా చెప్తా ఉన్నారు.
మీది మెడికల్ టెర్మినాలజీ మాకు అర్థం అవ్వట్లేదు కానీ ఎవరికైనా బ్లడ్ శాంపుల్ తీసుకున్న దాంట్లో ఏదో లిక్విడ్ ఉంటుంది, క్లాట్ అవ్వదండి, మేము పైకి హాఫ్ అన్ అవర్ లో పంపించేస్తాం
సాయంత్రం
కావాలి. అది
అన్నారు.
గౌరవ కలెక్టర్ గారితో
ఈడీటీలో ఈడీటీలో వేస్తేనే కనుక మనకు సిబిపికి మాత్రం ఈడీటీఏ కావాలి.
అవును, ఇప్పుడు థైరాయిడ్ గీరు, అది
చర్చించి ఏదైనా కాంట్రాక్ట్ మీద తీసుకునే
థైరాయిడ్కి ఈడీటీఏ కాదు, బ్లడ్ శాంపుల్
ఎయిర్ కాబట్టి మీరు వెంటనే దాన్ని పంపించాలి, లేదంటే క్లాట్ అయిపోద్ది అంటున్నారు.
పరిస్థితి ఉంటే తీసుకునే అవకాశం ఉంటే తీసుకొని ప్రజలకి మెరుగైన వైద్యం అందించడానికి కూటమి
క్లాటే కావాలి సార్,
థైరాయిడ్ క్లాటే కావాలి.
ప్రభుత్వం కృషి చేస్తుంది.
క్లాటే కావాలి,
క్లాట్ అయిపోతే నష్టం ఏంటి మరి థైరాయిడ్?
నేను మొదటి రోజు నుంచి చెప్పేవాడిని,
థైరాయిడ్ క్లాటే కావాలి.
అంటే నీకు వచ్చిన ఫీడ్బ్యాక్ ఏంటి?
మొదటి రోజు నుంచి మా వాళ్ళు అదే పని మీద ఇక్కడికి రావడం,
మీకు థైరాయిడ్ క్లాట్ అయితే సీరం సపరేట్ అవుతుంది, మనం సెంట్రిఫ్యూజ్ చేసి
మళ్ళీ మళ్ళీ
ఇక్కడ సమస్యలు తెలుసుకోవడం,
సీరం సపరేట్ చేస్తాం.
మళ్ళీ వచ్చి మళ్ళీ శాంపుల్ తీసుకున్నప్పుడు మళ్ళీ పేషెంట్
అవగాహన చేసుకోవడం, పరిష్కరించడంతో
అంటే మళ్ళీ పేషెంట్ అంటే సార్ ఒక్కోసారి
పంపించాలంటారు.
ఈరోజు ప్రజలు ఇక్కడ చిన్నపాటి సమస్య ఉన్నా మాకు నేరుగా
శాంపుల్ లైస్ అయిపోతుంది,
లైస్ అంటే
మెసేజ్లు పెట్టడం, లేకపోతే మా హాస్పిటల్ కమిటీ మెంబర్ని సంప్రదించడం జరుగుతుంది.
బ్లడ్ సెల్స్ కలిసి సీరంలో ఎల్లోయిష్ కలర్ అవ్వాల్సింది గ్రీన్ కలర్లో రెడ్డిష్ కలర్లో వచ్చారు.
ఇది మంచి సాంప్రదాయం. ఎందుకంటే నాకు ఎవరెవరో పెడతారు, కొంతమంది ఆకతాయిగా పెడతారు, కొంతమంది ఇక్కడ
దానివల్ల లైసెన్స్ శాంపుల్ రిపోర్ట్ కరెక్ట్ రాదు. మీరు చేసిన
రెక్టిఫై అయ్యిందా?
సిబ్బందితోటి నచ్చకపోతే వాళ్ళ వ్యవహార శైలి వాళ్ళ మీద కోపంతో పెడతారు, అనేక కారణాల ద్వారా పెడతారు.
రెక్టిఫై వర్కింగ్ ఉంది పక్కనే ఉంది.
కానీ పెట్టింది వాస్తవం అవుతా ఉంది. ఈ మధ్యకాలంలోని నిర్భయంగా జరిగిన తప్పులు, జరుగుతున్న తప్పుల గురించి చెప్తా ఉన్నారు. అలా ప్రజలు చెప్పడం వల్ల మాకు కూడా వాస్తవ పరిస్థితులు తెలిసి వాటిని పరిష్కరించడానికి కృషి చేస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా ప్రజలకి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. రోజుకి సుమారు పదహారు వందల నుంచి పద్దెనిమిది వందలు ఓపీ వస్తూ ఉంది, ఇన్పేషెంట్స్ ఉంటా ఉన్నారు, యాక్సిడెంటల్ కేసెస్ కేసెస్ వస్తూ ఉన్నాయి. ఇంత పెద్ద వ్యవస్థలో చిన్నపాటి లోపాలు ఉంటాయి. ఆ చిన్నపాటి లోపాలు అదే పని మీద తరచుగా జరిగితే మీరు తెలియచేయండి. కూటమి నాయకత్వం ఉంది, శాసనసభ్యులు ఉన్నాం, వివిధ స్థానాల్లో ప్రభుత్వం నుంచి ప్రతినిధులుగా అనేక మంది ఉన్నారు, వాళ్ళకి తెలియచేయండి. ప్రజల యొక్క సమస్యను పరిష్కరించేందుకు కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని సందర్భంగా తెలియచేస్తూ మీడియా వారికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మీడియా వారిని కూడా చాలామంది సంప్రదిస్తారు. వాళ్ళ తాలూకు సమస్యల్ని ఆవేదన తెలియజేసినప్పుడు మా దృష్టికి కూడా తీసుకురండి. హాస్పిటల్ యొక్క ప్రతిష్ట ఎక్కడా కూడా దెబ్బతీయకుండా భంగం కలగకుండా ఆ సమస్యను ఎలా పరిష్కరించాలో అందరం కలిసికట్టుగా కృషి చేద్దామని తెలియచేస్తూ ధన్యవాదాలు.
ఈ సిటీ స్కానింగ్ అది కొంచెం ఇబ్బందులు పడుతున్నారు అనేది రోగులు చెప్తున్నారు. అంటే అది ఎప్పుడు సమస్య అంటే
రేడియాలజిస్ట్ వచ్చారండి, రేడియాలజిస్ట్ వచ్చారు, స్ట్రీమ్ లైన్ అవుతా ఉంది. అదే దగ్గరలో అది కూడా దృష్టి పెడతా ఉన్నాం. నిన్న మొన్న జిఎస్ఎల్ కాలేజ్ వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు, ఐఎంఏ నుంచి వాళ్ళు కూడా కొంతమందిని ఏదైతే వాళ్ళకి పీజీ స్టూడెంట్స్ ఉంటారో వాళ్ళని గవర్నమెంట్ హాస్పిటల్లో ఏదైనా వన్ టూ ఇయర్స్ పనిచేసే విధంగా ఐఎంఏ నుంచి కూడా సపోర్ట్ చేస్తామని చెప్పి నిన్న మొన్న వాళ్ళు కూడా మాకు తెలియచేయడం జరిగింది. ఒకటి, కొంతమంది అధికారులు ఇక్కడ పోస్టింగ్ ఇచ్చినా రానివైనం ఇబ్బందికర పరిస్థితులు అన్నిటిని సరి చేసుకుంటూ మరలా రేడియాలజిస్ట్ ఒక డాక్టర్ని తీసుకురావడం జరిగింది. అలాగే కొన్ని చోట్ల టెక్నీషియన్స్ ఇబ్బంది ఉంది, వాళ్ళని కూడా కాంట్రాక్ట్ బేసిస్ కింద తీసుకునే కార్యక్రమం తీసుకుంటూ మేము మరలా చెప్తా ఉన్నాం, కూటమి అధికారం వచ్చే సమయానికి ఉండవలసిన సిబ్బందిలో ఇరవై శాతమే ఉన్నారు. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన తప్పులు ఇప్పుడు దాకా మేము సరిచేయడం సరిపోయింది. ఇరవై శాతమే ఉన్నారు మ్యాన్ పవర్. ఈ రోజున ఒక యాభై శాతంకి మేము పెంచగలిగాం, యాభై నుంచి అరవై శాతం. ఇంకా నలభై శాతం లోటు ఉంది, మాకు తెలుసును, అది ఇబ్బందే, కానీ చెయ్యాలి. మొన్ననే అసెంబ్లీ సాక్షిగా గౌరవ మంత్రి గారు కూడా హామీ ఇచ్చారు, అన్ని హాస్పిటల్స్లోని ఉంది, కానీ ఓవర్ నైట్ భర్తీ చేయలేం కాబట్టి సంవత్సరం అయ్యింది కాబట్టి అన్నీ కూడా దగ్గరలోని కాంట్రాక్ట్ బేసిస్ కింద లేకపోతే ఫ్రెష్ నోటిఫికేషన్ ఇవ్వాలన్నది మంత్రి గారు కూడా దృష్టి సారిస్తూ ఉన్నారు. వాటిని కూడా అతి దగ్గరలో పరిష్కరిస్తాం.
సార్, సీజనల్ వ్యాధులు అవి ఎక్కువ ఉన్నాయి.
వ్యాధులు ఎక్కువ అవుతా ఉన్నాయి, ఫ్లూస్ బాగా ఎక్కువ అవుతున్నాయి క్లైమేటిక్ చేంజెస్ వలన.
అంటే ఒకరికి కింద ఒకరికి ఎక్కించేసారా?
హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు అప్రమత్తంగా ఉన్నారు, ఎక్కడికక్కడ సచివాలయాల ద్వారా అవన్నీ కూడా రివ్యూ చేసుకుంటున్నారు, వాళ్ళందరినీ గైడ్ చేస్తూ ఉన్నారు.
ఆ రెండు పాయింట్లు పెట్టండి.
ఈరోజు మరలా గర్వంగా చెప్తా ఉన్నాం, గతంలో అర్బన్ హెల్త్ సెంటర్స్ అన్నది ఏదో నామమాత్రంగా ఉండేది, అక్కడ టెస్టింగ్ ఉండేది కాదు, ప్రాపర్ మెడికేషన్ ఉండేది కాదు. ఈ రోజున కూటమి వచ్చిన తర్వాత అర్బన్లో ఉన్న ఎనిమిది అర్బన్ హెల్త్ సెంటర్స్లో కూటమి నుంచి చైర్మన్స్ వేసుకున్నాం, ఈ మధ్యన డైరెక్టర్లను కూడా వేస్తా ఉన్నాం.
మహా తిప్పు మహా తిప్పు మహా తిప్పు మహా.
వాళ్ళు పది ఇరవై ఉండే ఓపీ ఈరోజు అర్బన్ హెల్త్ సెంటర్లో పర్ డే ఈ రోజున తొంభై దాకా వెళ్తా ఉంది, కొన్ని సెంటర్లు అయితే వంద దాటుతూ ఉంది. అంటే ప్రజల్లో నమ్మకం, ఆ నమ్మకంతో పాటు వచ్చినప్పుడు కావాల్సిన టెస్టింగ్, ఫ్లూస్ కానీ లేకపోతే బీపీ కానీ షుగర్ టెస్టింగ్స్ చేస్తూ ఉన్నారు, ఆ వ్యాధికి తగ్గ మెడిసిన్ ఇస్తూ ఉన్నారు. ఇవ్వడం వల్ల ఈరోజు అర్బన్ హెల్త్ సెంటర్స్ కూడా చాలా బలంగా ఉన్నాయి. ఎప్పుడైతే మీకు అర్బన్ హెల్త్ సెంటర్స్ అన్నది ప్రాపర్గా పనిచేస్తుందో మీకు వెంటనే జీజీహెచ్ మీ ప్రెషర్ తగ్గుతుంది. ఎనిమిది సెంటర్స్లో సుమారు వంద మంది అంటే ఆల్మోస్ట్ చూసుకోండి, ఒక ఏడెనిమిది వందల మందిని అక్కడ ట్రీట్ చేయగలిగితే ఇక్కడ పదహారు వందలు ఏదైతే ప్రెషర్ ఉందో తగ్గుతుంది. కానీ మీరు మీరు గమనించండి, కూటమి వచ్చిన తర్వాత అర్బన్ హెల్త్ సెంటర్స్లోని ఓపీ పెరిగింది, జీజీహెచ్లో కూడా పెరిగింది.
మీరు తిప్పు,
అంటే ప్రైవేట్ హాస్పిటల్స్ కన్నా ఇక్కడ ఇంకా మంచి వైద్యం అందిస్తున్నారన్న విశ్వాసం ప్రజల్లో వచ్చింది కాబట్టి మీకు జీజీహెచ్లో పెరుగుతూ ఉంది, అర్బన్ హెల్త్ సెంటర్స్ కూడా పెరుగుతూ ఉంది. ఆ నమ్మకం తీసుకురాగలిగాం, అవసరమైన వైద్యం అందించగలుగుతా ఉన్నాం. ఇంకా లోటుపాట్లు ఉన్నాయి, వాటిని కూడా అతి దగ్గరలో సరిచేసి ప్రజలకి మెరుగైన వైద్యం అందిస్తాం.
నా వైపు తిప్పు.
రాజమహేంద్రవరం జీజీహెచ్ హాస్పిటల్కి రావడం జరిగింది. ఈ మధ్యకాలంలో బ్లడ్ టెస్ట్ ఎవరైతే ఇస్తా ఉన్నారో అనేక కారణాలు, ఏదైనా కారణం ఇవ్వండి, అది థైరాయిడ్ కోసం అవ్వచ్చు, లేకపోతే ఇంకా ఇతర ఇతర కారణాలు, శాంపిల్స్ ఏదో నిర్లక్ష్యం చేయడం వల్ల రెండోసారి తీసుకుంటున్నారని చెప్పి ఫీడ్బ్యాక్ రావడం జరిగింది. ఎవరికీ చెప్పకుండా అకస్మాత్తుగా తనిఖీ చేయడం జరిగింది. నాతో పాటు కూటమి నాయకులు, హాస్పిటల్ కమిటీ మెంబర్స్ అందరూ వెళ్ళాం. వాస్తవమే, రెండోసారి తీసుకునే పరిస్థితి వచ్చింది. కారణం థైరాయిడ్ టెస్టింగ్ మిషన్లోని కొన్ని సాంకేతిక పరమైన సమస్య రావడం, చెన్నై నుంచి టెక్నీషియన్స్ రావడం, అది క్లియర్ చేయడానికి ఐదారు రోజులు పట్టడంతో ఆ శాంపుల్ ఇచ్చిన వాళ్ళు మళ్ళీ ఆ శాంపుల్ అంతా కూడా ఇబ్బంది అయింది కాబట్టి మళ్ళీ ఫ్రెష్ శాంపుల్ తీసుకున్నారు కాబట్టి ఆ ఇబ్బంది రావడం జరిగింది. దాంతోపాటు కొన్ని హాస్పిటల్ అభివృద్ధి కోసం మెరుగుపడడానికి, ఇంకా ప్రజలకి మెరుగైన వైద్యం అందించడానికి కావాల్సిన ఫీడ్బ్యాక్స్ కూడా ఎక్కడికక్కడ ప్రజలు చెప్తా ఉన్నారు, అధికారులు కూడా చెప్తా ఉన్నారు. సాయంత్రం గౌరవ కలెక్టర్ గారితో చర్చించి ఏదైనా కాంట్రాక్ట్ మీద తీసుకునే పరిస్థితి ఉంటే తీసుకునే అవకాశం ఉంటే తీసుకొని ప్రజలకి మెరుగైన వైద్యం అందించడానికి కూటమి ప్రభుత్వం కృషి చేస్తారు. నేను మొదటి రోజు నుంచి చెప్పేవాడిని. మొదటి రోజు నుంచి మా వాళ్ళు అదే పని మీద ఇక్కడికి రావడం, ఇక్కడ సమస్యలు తెలుసుకోవడం, అవగాహన చేసుకోవడం, పరిష్కరించడంతో ఈరోజు ప్రజలు ఇక్కడ చిన్నపాటి సమస్య ఉన్నా మాకు నేరుగా మెసేజ్లు పెట్టడం, లేకపోతే మా హాస్పిటల్ కమిటీ మెంబర్ని సంప్రదించడం జరుగుతూ ఉంది. ఇది మంచి సాంప్రదాయం. ఎందుకంటే నాకు ఎవరెవరో పెడతారు, కొంతమంది ఆకతాయిగా పెడతారు, కొంతమంది ఇక్కడ సిబ్బందితోటి నచ్చకపోతే వాళ్ళ వ్యవహార శైలి వాళ్ళ మీద కోపంతో పెడతారు, అనేక కారణాల ద్వారా పెడతారు. కానీ పెట్టింది వాస్తవం అవుతా ఉంది. ఈ మధ్యకాలంలోని నిర్భయంగా జరిగిన తప్పులు, జరుగుతున్న తప్పుల గురించి చెప్తా ఉన్నారు. అలా ప్రజలు చెప్పడం వల్ల మాకు కూడా వాస్తవ పరిస్థితులు తెలిసి వాటిని పరిష్కరించడానికి కృషి చేస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా ప్రజలకి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. రోజుకి సుమారు పదహారు వందల నుంచి పద్దెనిమిది వందలు ఓపీ వస్తూ ఉంది, ఇన్పేషెంట్స్ ఉంటా ఉన్నారు, యాక్సిడెంటల్ కేసెస్ కేసెస్ వస్తూ ఉన్నాయి. ఇంత పెద్ద వ్యవస్థలో చిన్నపాటి లోపాలు ఉంటాయి. ఆ చిన్నపాటి లోపాలు అదే పని మీద తరచుగా జరిగితే మీరు తెలియచేయండి. కూటమి నాయకత్వం ఉంది, శాసనసభ్యులు ఉన్నాం, వివిధ స్థానాల్లో ప్రభుత్వం నుంచి ప్రతినిధులుగా అనేక మంది ఉన్నారు, వాళ్ళకి తెలియచేయండి.
సిటీ స్కాన్ పని చేయట్లేదు, అడగమంటారా?
ప్రజల యొక్క సమస్యను పరిష్కరించేందుకు కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని సందర్భంగా తెలియచేస్తూ మీడియా వారికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మీడియా వారిని కూడా చాలామంది సంప్రదిస్తారు. వాళ్ళ తాలూకు సమస్యల్ని ఆవేదన తెలియజేసినప్పుడు మా దృష్టికి కూడా తీసుకురండి. హాస్పిటల్ యొక్క ప్రతిష్ట ఎక్కడా కూడా దెబ్బతీయకుండా, భంగం కలగకుండా ఆ సమస్యను ఎలా పరిష్కరించాలో అందరం కలిసికట్టుగా కృషి చేద్దామని తెలియచేస్తూ ధన్యవాదాలు.
ఈ సిటీ స్కానింగ్ అది కొంచెం ఇబ్బందులు పడుతున్నారు అనేది రోగులు చెప్తున్నారు. అంటే అది ఎప్పుడు సమస్య అంటే
రేడియాలజిస్ట్ వచ్చారండి, రేడియాలజిస్ట్ వచ్చారు, స్ట్రీమ్ లైన్ అవుతా ఉంది. అదే దగ్గరలో అది కూడా దృష్టి పెడతా ఉన్నాం. నిన్న మొన్న జిఎస్ఎల్ కాలేజ్ వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు, ఐఎంఏ నుంచి వాళ్ళు కూడా కొంతమందిని ఏదైతే వాళ్ళకి పీజీ స్టూడెంట్స్ ఉంటారో వాళ్ళని గవర్నమెంట్ హాస్పిటల్లో ఏదైనా వన్ టూ ఇయర్స్ పనిచేసే విధంగా ఐఎంఏ నుంచి కూడా సపోర్ట్ చేస్తామని చెప్పి నిన్న మొన్న వాళ్ళు కూడా మాకు తెలియచేయడం జరిగింది. ఒకటి, కొంతమంది అధికారులు ఇక్కడ పోస్టింగ్ ఇచ్చినా రానివైనం, ఇబ్బందికర పరిస్థితులు అన్నిటిని సరిచేసుకుంటూ మరలా రేడియాలజిస్ట్ ఒక డాక్టర్ని తీసుకురావడం జరిగింది. అలాగే కొన్ని చోట్ల టెక్నీషియన్స్ ఇబ్బంది ఉంది, వాళ్ళని కూడా కాంట్రాక్ట్ బేసిస్ కింద తీసుకునే కార్యక్రమం తీసుకుంటూ మేము మరలా చెప్తా ఉన్నాం, కూటమి అధికారం వచ్చే సమయానికి ఉండవలసిన సిబ్బందిలో ఇరవై శాతమే ఉన్నారు. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన తప్పులు ఇప్పుడు దాకా మేము సరిచేయడం సరిపోయింది. ఇరవై శాతమే ఉన్నారు మ్యాన్ పవర్. ఈ రోజున ఒక యాభై శాతంకి మేము పెంచగలిగాం, యాభై నుంచి అరవై శాతం. ఇంకా నలభై శాతం లోటు ఉంది, మాకు తెలుసును, అది ఇబ్బందే, కానీ చెయ్యాలి. మొన్ననే అసెంబ్లీ సాక్షిగా గౌరవ మంత్రి గారు కూడా హామీ ఇచ్చారు, అన్ని హాస్పిటల్స్లోని ఉంది, కానీ ఓవర్ నైట్ భర్తీ చేయలేం కాబట్టి సంవత్సరం అయ్యింది కాబట్టి అన్నీ కూడా దగ్గరలోని కాంట్రాక్ట్ బేసిస్ కింద లేకపోతే ఫ్రెష్ నోటిఫికేషన్ ఇవ్వాలన్నది మంత్రి గారు కూడా దృష్టి సారిస్తూ ఉన్నారు. వాటిని కూడా అతి దగ్గరలో పరిష్కరిస్తాం.
సార్, సీజనల్ వ్యాధులు అవి ఎక్కువ ఉన్నాయి.
మనం డాక్టర్స్ ప్యానల్లో ఉన్నాం, మేము మేము డాక్టర్స్ ప్యానల్ లాగే ఉన్నాం కదా.
సార్ మురళి గారు అట్లా సత్యబాబు గారు మీరు అటు సైడ్కి వెళ్ళిపోండి సార్ దగ్గర.
ఏంటి, ఎలా ఉంది ఫీడ్బ్యాక్? మీరు అంటే ఇక్కడ వర్క్ చేస్తున్నారా? ఎన్నాళ్ళు వన్ ఇయర్ కదా. ఏంటి మీ ఫీడ్బ్యాక్ ఏంటి? ఇక్కడ ఇంకా ఏం చేస్తే బెటర్ ఏమైనా ఉన్నాయా?
ఎమ్మెల్యే రాజేంద్ర ఎమ్మెల్యే.
పల్మోన్ ఇంకా ఇంకా చెయ్యాలి. రేడియాలజిస్ట్ వచ్చారు కదా, ఏమైనా బెటర్గానే అయ్యింది అక్కడ? బెటర్గా ఉందా ఇప్పుడు? పల్మనాలజీ లేదా? ఓకే అమ్మా, thank you. Technicians అడిగారు.
డాక్టర్ టెక్నీషియన్స్ అడిగారు. డాక్టర్ ఇక్కడ ఏం ప్రొసీజర్ ల్యాప్సెస్ లేవు కదా, స్పీడ్ గానే అవుతుంది కదా ప్రొసీజర్.
కలెక్ట్ చేసిందే డిపాజిట్ చేస్తున్నారు కదా, నాకు లేట్ అయిందండి. నాలే పంపిస్తానండి పైకి. ఏ నీళ్ళది అయిపోతుందండి అక్కడ డిపాజిట్ లేట్. సరే.
ఈ ట్యూబ్లోకి వేసేస్తే క్లాట్ అవ్వదు కదా. అంటే ల్యాబ్ ఇవి కింద నుంచి వచ్చినాయా? ఎంతసేపులో వస్తున్నాయి కింద నుంచి ఇక్కడికి? Ten ten samples
ఎమ్మెల్యేలమ్మా.
మీరేనా?
హెచ్ఓడి మేడం ఉన్నారు సార్.
మొన్న మెషిన్ ఇబ్బంది అని అంటున్నారు, అదేనా ఇబ్బంది వచ్చిందో? రెండోసారి శాంపుల్ తీసుకోవడం
శాంపుల్ కనుక లైస్ అయినా లేదంటే ఇన్సఫిషియెంట్ శాంపుల్ అన్నా
కొంతమంది దగ్గర ఉంది, ఎందుకంటే అది పెట్టి సిరం ఉందా?
కావాలి సీరంతో చేస్తాం సార్ మనం. క్లాట్ క్లాట్
అప్పుడు మీరు సిరంతో ఉన్న దాంట్లో వేస్తే బ్లడ్ క్లాట్ అవ్వదు కదా.
కాదు సార్, ఈడీటీలో వేస్తే బ్లడ్ క్లాట్ అవుతుంది. ప్లేన్ దాంట్లో క్లాట్ యాక్టివేటర్ తీసుకుంటే సీరం వస్తుంది మనకి. కొన్ని టెస్టులు సీరం ద్వారా చేస్తాం.
మెడికల్ టెర్మినాలజీ మాకు అర్థం అవ్వట్లేదు కానీ ఇప్పుడు కింద బ్లడ్ శాంపుల్ తీసుకున్న దాంట్లో ఏదో లిక్విడ్ ఉంటుంది, క్లాట్ అవ్వదండి, మేము పైకి హాఫ్ అన్ అవర్లో పంపించేస్తాం అన్నారు.
అదే అవును, అది ఈడీటీ ఈడీటీలో వేస్తే కనుక మనకు అక్కడ సిబిపికి మాత్రం ఈడీటీఏ కావాలి.
అవును, ఇప్పుడు థైరాయిడ్ గీరు, అది ఎయిర్ కాబట్టి మీరు వెంటనే దాన్ని పంపించాలి, లేదంటే క్లాట్ అయిపోద్ది అంటున్నారు.
థైరాయిడ్కి ఈడీటీఏ ప్లేన్ శాంపుల్ క్లాటే కావాలి సార్ మనకి,
థైరాయిడ్ క్లాటే కావాలి, క్లాట్ అయిపోతే నష్టం ఏంటి మరి థైరాయిడ్?
క్లాటే కావాలి మనకి. థైరాయిడ్ క్లాటే కావాలి మనకి.
అంటే నీకు వచ్చిన ఫీడ్బ్యాక్ ఏంటి?
అంటే వచ్చిన శాంపుల్ దేనికోసం?
మీకు థైరాయిడ్ క్లాట్ అయితే సీరం సపరేట్ అవుతుంది.
థైరాయిడ్ కోసం.
మనం సెంట్రిఫ్యూజ్ చేసి సీరం సపరేట్ చేస్తాం.
మళ్ళీ మళ్ళీ అలా అలా కాదు సార్, మళ్ళీ వచ్చి మళ్ళీ శాంపిల్ తీసుకురామని మళ్ళీ పేషెంట్ పంపించారట.
అంటే మళ్ళీ పేషెంట్ అంటే సార్ ఒక్కోసారి శాంపుల్ లైస్ అయిపోతుంది.
లైజ్ అంటే
బ్లడ్ సెల్స్ కలిసి సీరం ఎల్లోయిష్గా రావాల్సింది క్రీమ్ కలర్లో రెడ్డిష్ కలర్లో వచ్చేస్తుంది. దానివల్ల లైసెన్స్ శాంపుల్ రిపోర్ట్ కరెక్ట్ రాదు. మీరు చేసిన రెక్టిఫై అయింది సార్, వర్కింగ్ మిషన్ పక్కనే ఉంది.
ఇప్పుడు రెక్టిఫై అయ్యిందా? చూడండి,
ల్యాబ్స్ అస్సలు ఉండదు. నైన్ థర్టీ
అప్పుడప్పుడు చేస్తాను.
ఇది టీడీపీ
నైన్ థర్టీకి వెళ్దాం.
ఒకసారి నీ ఫోన్లో ఫోన్లో తీయండి.
టీడీపీ ప్రీమియర్ లీగ్ అని నలభై రెండు వార్డులకి నలభై రెండు టీంలు ఇన్ఛార్జెస్ ఇస్తారు. యాభై వార్డు ఉంటే ఆయన ఇచ్చుకుంటారు, ఎనిమిదో వార్డు ఈయన. నలభై రెండు వార్డులు ఆ ఇచ్చిన వాళ్ళు కూడా చూసుకోండి. లేకపోతే బెస్ట్ ప్లేయర్స్ని సత్యబాబు గారు లాంటి వాళ్ళు ఏం చేస్తారంటే టౌన్లో బెస్ట్ ప్లేయర్ తీసి బెస్ట్ టీం కడేస్తారు. ఆ ఆ ఆధార్ కార్డు చూసి ఆ వార్డు అయితేనే టీము.
ఏ వాడు కావాలి
తెలుగు ఫోటో
వాళ్ళు ఎప్పుడు రమ్మంటారు? వాళ్ళు ఎప్పుడు రమ్మంటారు చెప్పండి. ఏంటి లిస్ట్ ఆచార్య గారు వస్తున్నారు ఎప్పుడు రమ్మన్నాం?
అవును, అది ఎంత పెట్టాడు.
ఎమ్మెల్యే ఉన్న టైమే
నేనే నేనే ఉంటాను, పైకి పెట్టేస్తాను, పెట్టేస్తాను. ఉంటారు ఆ టైంకి, లేదా రేపు
నేను పెట్టి
మనం మన పేర్లు మనకి ఇచ్చేసారు సార్.
పెడతావా?
వాళ్ళని పిలిపిద్దాం. పిలిపించి ఎమ్మెల్యే దగ్గర కూడా మనం చూసి మాట్లాడి చేద్దాం.
రేపు పొద్దున్న పెట్టేస్తారా?
ఈరోజు డ్యూటీస్కి వెళ్ళిపోతారు కదా, మానేశారు.
రేపు పొద్దున పొద్దున మీ ఇష్టం, పొద్దున సాయంత్రం చూడండి ఒకసారి రఘు వీళ్ళందరితో
నేను మాట్లాడి నేను మాట్లాడి మీకు చెప్తాను సార్. బట్టలు పెట్టండి.
చూస్తారు డాక్టర్ గారు. కొంచెం చూడండి. ఏ ఊరు మీది? అనపర్త.